ఒకసారి వెళ్ళిన తర్వాత మనం కృష్ణవేణి గారి దగ్గరికి వెళ్దాం. కృష్ణవేణి గారి దగ్గరికి వెళ్దాం.
సార్ ఇప్పుడు సార్.
KA పాల్ బయట ప్లే చేయండి పీసీఆర్.
ఆన్ the way ఉన్నానండి. ఇప్పుడు రాజమండ్రి త్రీ థర్టీకి త్రీ ఫిఫ్టీన్కి రీచ్ అవుతున్నాను. ఏపీ హైకోర్టు నుంచి వెళ్తున్నాను. నాకు నిన్న ఒక పోలీస్ ఆఫీసర్ చెప్పింది ఏంటంటే అది హత్యేనండి, దానికి చాలా రుజువులు ఉన్నాయి. అవి మనం ఇక్కడ పోస్ట్ మార్టంలో కానీ ఇక్కడ ఇన్వెస్టిగేషన్లో, ఎందుకంటే ఈ పాస్టర్ ప్రవీణ్ కుమార్ని చంపించింది some of the fanatic Janasena followers అని కొంతమంది పాస్టర్స్ అంటున్నారు. ఎందుకంటే మొన్న పవన్ కళ్యాణ్ మాట్లాడే విధానం, నేను చచ్చిపోవడానికి సిద్ధం సనాతన ధర్మం గురించి, నాకు ఊర్లో వంద మంది కావాలి అంటే నేను చనిపోవడానికి సిద్ధం. ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇంకేమంటున్నారు, చవడానికి సిద్ధం, మన ఛత్తీస్గఢ్లో మేము చంపడానికి సిద్ధం, మాకు బెయిల్ కూడా అవసరం లేదు. ఇలాంటి రెచ్చగొట్టే మాటలు ఒక ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఆడడం, అది జనసేన పార్టీ అనే మీటింగ్లో. అదే నేనే సీఎం అయితే పిఎం అయితే ఇమీడియట్గా అరెస్ట్ చేస్తా, కోర్టులో కేసు వేసి నేనే డైరెక్షన్ తీసుకొస్తా. ఇలాంటి రెచ్చగొట్లు మాటలు ఆడినందుకు పదిహేను నిమిషాలు పోలీసులు కళ్ళు మూసుకోండి అని. ఎమ్మెల్యే వైసీసీ ఎక్కడికి వెళ్ళాడు, జైలుకి ఎన్ని నెలలు వెళ్ళాడు, మూడు నాలుగు నెలలు వెళ్ళాడు, ఆయన బెయిలే ఇవ్వలేదు. మరి పవన్ కళ్యాణ్ మాట మాటకి ఇలా రెచ్చగొట్టిన మాట్లాడడం మనం వింటున్నాం. మొన్నటిదాకా నేను నాస్తికుడిని, సనాతన ధర్మం, ఇప్పుడు మీరు క్రిస్టియన్స్ బాప్తిసాలు ఇస్తారు.
రైట్
ఒరే బుద్ధి లేని గాడిద, మీరు చర్చిలు ఎక్కడెక్కడున్నాయి అన్ని ఐడెంటిఫై చేయండి, ఏవి లీగలు ఏవి ఇల్లీగలు, మసీదులన్నీ ఎక్కడున్నాయి, టెంపుల్ అన్ని ఎక్కడున్నాయని ఎందుకు అడగలేదు?
రైట్ మనం ఇప్పుడు కేఏ పాల్ గారే మాట్లాడారు. ఆయన.